Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ, దేవుని మహాకృపను బట్టి మీరందరూ క్షేమంగా ఉన్నారని మీ కొరకు మానక ప్రార్థన చేస్తున్నాము. అనేక మంది ప్రార్థనా అవసరతలు తెలియచేస్తున్నారు. మీరు తెలియచేసిన ప్రతి విషయం కొరకై ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుని మహాకృప మీ జీవితాలలో దేవుడు ఉన్నతమైన కార్యాలు చేయాలని మానక మీ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుని మహాకృప ఈ పెనియేలు పరిచర్యలను అనేక మందికి ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రభు జరిగిస్తున్న విధానాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఈ 5వ మాసములో మరి మనోహర పండుగలు ఏర్పాటు చేయడం జరిగింది. అనగా ఈరోజు సాయంకాలం నుండి ఆదివారం వరకు మందిరంలో ఈ మనోహర పండుగలు జరుగుతాయి. 4వ నెల మనోహర పండుగలు ప్రభు ఎంతో అద్భుతకరంగాను దేవుడు అనేక కుటుంబాల క్షేమార్థమై, రక్షణార్థమై దేవుడు తన మహిమ కార్యాలను జరిగించారు. ఈ 5వ నెల కూడా సంఘ బిడ్డలందరూ కూడా ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగము చేసుకుని ఆధ్యాత్మికంగా మనము పురుకొల్పబడి, ఉజ్జీవింపబడి దేవుని రాకడ కొరకు మనము సిద్ధపడుతూ అనేక మందిని సిద్ధపరుచున్నట్లు ప్రభు సన్నిధానంలో భారము కలిగి ప్రార్థన చేద్దాం. మీ జీవితంలో ఉన్న శ్రమలే గాని, కష్టాలే గాని, శోధనలే గాని, అనుకూల పరిస్థితులైనా ఏవైనా సరే, ఎలాంటి సమస్యలలో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఈ మనోహర పండుగల్లో ప్రార్థన చేద్దాం. దేవుడు గొప్ప కార్యాలు ప్రభు చేయబోతూ ఉన్నారు. ఈ అంత్య దినాలలో, ఈ కడవరి దినాలలో సంఘక్షేమము కొరకు, అనేక ఆత్మల రక్షణ కొరకు అనేక మంది దైవజనులు భారభరితమైన ఈ సువార్త పరిచర్యను జరిగిస్తున్నారు. వారి కొరకు, వారి కుటుంబాల కొరకు మనందరము కూడా మన దేశ క్షేమము కొరకు, రక్షణ కొరకు ప్రార్థన చేద్దాము. ఈ అవకాశాన్ని మీరందరూ కూడా సద్వినియోగము చేసుకోవాలని దైవజనుడిగా మీకు తెలియచేస్తూ, ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము 11వ వచనం. గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన పునరుత్థానుడైన తరువాత తన శిష్యులకు, అనేక మంది ప్రజలకు ఆయన ప్రత్యక్షమై, ఆయన మరలా పరలోకమునకు ఆయన ఆరోహణమైనప్పుడు అక్కడున్నటువంటి ప్రజలందరూ కూడా ఆకాశం వైపు చూస్తూ ఉన్నారు. వారు ఆకాశం వైపు కనులెత్తి చూస్తున్నప్పుడు పరలోకము నుండి దూతలు సాక్ష్యమిస్తూ, ఈ యేసు ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పెను. యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క రెండవ రాకడను గూర్చి దేవదూతలు సాక్ష్యమిస్తూ ఉన్నాయి. యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క మొదటి రాకను గూర్చి అనేకమైన ప్రవచనాలు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. ఆ ప్రవచనములన్నీ కూడా అక్షరాలుగా నెరవేర్చబడ్డాయి. అదే విధముగా రెండవ రాకడను గూర్చిన ప్రవచనాలు కూడా అక్షరార్థంగా నెరవేర్చబడబోతూ ఉన్నాయి. దేవుని రాకడ సమీపంగా ఉందని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తూ ఉంది. యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క రెండవ రాకడకు మనందరము కూడా సిద్ధపడాలి. మనము సిద్ధపడమే కాదు గాని మనతో పాటు అనేక మందిని దేవుని రాకడ కొరకు సిద్ధపరచాలి. సహోదరి సహోదరుడా, ఆయన రాకడను గూర్చినటువంటి సూచనలు ఎన్నో మనం చూస్తూ ఉన్నాం. ఆయన రాకడ సమయంలో లోకము, లోకములో ఉన్న మనుష్యులు, ఈ సృష్టి ఎలాగుంటాది అనే విషయాలు పరిశుద్ధ గ్రంథములో సూచనలు చెప్పారు. ఆయన రాకడ సమీపములో యుద్ధాలను గూర్చి, యుద్ధ సమాచారాలను గూర్చి, శ్రమలను గూర్చి, అనేక మంది నా పేరట వచ్చి పలువురిని మోసపరుస్తారని, లోకములో ఎక్కడ చూసినా అన్యాయము, అక్రమము, అంత్య దినాలలో ప్రేమ చల్లారిపోవడము, అనేకమైన విషయాలు ప్రభు తెలియచేశా. ఇంకొక మాటలో చెప్పాలంటే నోవాహు దినాలు ఎలా ఉంటాయో మనిషి కుమారుని దినాలు కూడా అలా ఉంటాయని ప్రభు చెప్పా. ఈరోజు లోకము ఎంతగా చెడిపోయింది, ఎంతగా పాడైపోయింది అంటే ఎక్కడ చూసినా మానవత్వ విలువలు లేకుండా నమ్మక ద్రోహము, అసూయ, గర్వము, అహంకారము, అనేక మందిలో ఈ స్వభావాలు, ఈ లక్షణాలు కనబడుతూ ఉన్నాయి. సహోదరి సహోదరుడా, దేవుని రాకడ సమీపిస్తున్న ఈ దినాలలో దేవుని పిల్లలమైన మనందరము కూడా పరిశుద్ధమైన జీవితము కలిగి, పవిత్రతను కలిగి మనము జీవించవలసిన వారమై ఉన్నాం. మనందరము కూడా ఆయన ఎదుట నిలబడాలని, ఆయన ఎదుట మనము నిలబడాలి అని అంటే దేవుని వాక్యం ఈ రీతిగా తెలియచేస్తుంది. లూకా సువార్త 21వ అధ్యాయము 36వ వచనాన్ని చదువుదాం. కాబట్టి మీరు జరగబోవు వీటినెల్లను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలవబడుటకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పెను. మనందరము కూడా దేవుని ఎదుట నిలవబడడానికి, మనము శక్తివంతులుగా మార్చబడడానికి మన జీవితములో మనము పరిశుద్ధంగా జీవించటమే కాదు గాని మనము ప్రార్థనా జీవితము కలిగి ఉండాలి. ఈరోజు మనము ప్రార్థించలేకపోతూ ఉన్నాము, ప్రార్థనను నిర్లక్ష్యము చేస్తున్నాము, ప్రార్థన యొక్క శక్తిని ఎరగకే మనం బ్రతుకుతూ ఉన్నాం. సహోదరి సహోదరుడా, మన జీవితములో మనము మెలకువ కలిగి ప్రార్థించినప్పుడు ప్రార్థన మనల్ని శక్తివంతులుగా దేవుని ఎదుట నిలబడేవారిగా చేస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 25వ వచనాన్ని చదువుదాం. కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు. మనందరము కూడా పరిశుద్ధంగా జీవించాలి, ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. మూడవదిగా జ్ఞాపకం చేస్తున్నాడు, మనందరము కూడా సమాజముగా కూడుకోవాలని. కొందరు సమాజముగా కూడుకోవడం మానివేశారని, మనము అలాగు కాకుండా సహవాస జీవితము కలిగి ఆయన రాకడకు సిద్ధపడాలి. ఆయన రాకడకు మనము సిద్ధపడాలి అని అంటే మనము పరిశుద్ధతను కలిగి ఉండాలి, మనము పవిత్రమైన జీవితం కలిగి ఉండాలి, మన జీవితంలో ప్రార్థనా అనుభవం ఉండాలి, మన జీవితంలో సహవాసము కలిగి ఉండాలి. అలాగు జీవించటము ద్వారా మనము ఆయన రాకడలో ఎత్తబడతాము. అలాగు మనందరం ఎత్తబడినట్లు మనము సిద్ధపడదాం. అలాంటి సిద్ధపాటును ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన మా దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. ఇంకా ఎవరైనాను సిద్ధపాటు లేకుండా జీవిస్తూ ఉంటే ఈ ఉదయకాలమే ఈ మాటల చేత వారిని మీరు దర్శించి మీ రాకడకు మేమందరము సిద్ధపడినట్లు, యుగ యుగాలు ఆ నిత్యత్వములో మీతో ఉండగలిగినట్లు అట్టి కృపను మాకందరికీ దయచేయమని, ప్రార్థనా అవసరతకున్న బిడ్డలందరిలా మీ గొప్ప రక్షణ, విడుదల, స్వస్థత, ఆశీర్వాదము, పరిశుద్ధాత్మ అందలి ఆనందమును ప్రతి ఒక్కరికి మీరు దయచేసి వారి జీవితాలలో వారు నీ యందు నిరీక్షణ కలిగి జీవించినట్లు మీరే సహాయము చేసి ప్రతి ఒక్కరిని బలపరచమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.